ఏపీలో వారికి కొత్తగా పింఛన్ దరఖాస్తు చేసుకోండి, నెలకు నాలుగు వేలు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పాంజ్ కేటగిరీలో పింఛన్లు మంజూరు చేస్తున్న సంగతి తెలిసిందే. భర్త చనిపోయిన మహిళలకు స్పాంజ్ కేటగిరీ కింద ఈ పింఛన మంజూరు చేస్తారు. ప్రతి నెల ఈ మేరకు దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. వీరికి నెలకు నాలుగు వేలు చొప్పున అందజేస్తారు. భర్త చనిపోయిన మహిళలకు ఆ మరుసటి నెల నుంచే ఈ డబ్బులు ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. గత నెల నుంచి ఏ నెలకు ఆ నెల వారికి పింఛన్లు అందిస్తున్నారు. అయితే ఏపీ ప్రభుత్వం ఈ నెలలో కూడా స్పాంజ్ కేటగిరీలో అర్హులైన మహిళలకు పింఛన కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, స్పాంజ్ కేటగిరీలో పింఛను తీసుకునేవాడానికి అర్హులు ఉంటే వెంటనే వారు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. స్పాంజ్ పింఛను పొందడానికి అర్హులు ఉంటే వారి గ్రామ వార్డు సచివాలయంలో రిక్వెస్ట్ పెడతారు. అనంతరం అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేస్తారు. ఈ దరఖాస్తుల పరిశీలన అనంతరం వచ్చే నెల నుంచి ఒక్కొక్కరికి నాలుగు వేలు చొప్పున పింఛను అందిస్తారు. స్పాంజ్ పింఛనులతో పాటుగా పింఛన బదిలీ, మూడు నెలలుగా పింఛన తీసుకోకుండా వచ్చే నెల నుంచి తీసుకోవాలని అనుకుంటున్నవారు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వీరు ఈ నెల పదిలోగా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ మేరకు ఎవరైనా అర్హులు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్టీఆర్ భరోసా పింఛన పథకం కింద భర్త చనిపోతే భార్యకు వెంటనే పింఛన వచ్చేలా ప్రభుత్వం ఈ స్పాంజ్ కేటగిరీని తీసుకువచ్చింది. ఈ కొత్త విధానం గత ఏడాది నవంబర్ నుంచే అమల్లోకి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబరు ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య భర్త చనిపోయిన అర్హులైన మహిళలకు పింఛను ఇవ్వాలని సెర్ప్ ఆదేశించింది. దరఖాస్తులు స్వీకరించి వారందరికీ పింఛన్లను మంజూరు చేశారు. ప్రతి నెల ఈ ప్రక్రియ కొనసాగుతుంది. స్పాంజ్ కేటగిరీ పింఛన కోసం భర్త చనిపోయినట్లు సర్టిఫికేటు, ఆధార్ కార్డు లాంటివి సచివాలయంలో అందజేయాలి. ఈ వివరాలు ఇస్తే మరుసటి నెల నుంచి పింఛన వస్తుంది. పింఛన్లు తీసుకునే లబ్ధిదారులు బదిలీ కోసం సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. దూర ప్రాంతాల్లో ఉంటున్న లబ్ధిదారులు ప్రతి నెల పింఛను కోసం సొంత ఊరికి వెళ్లాల్సి వచ్చేది. దీనివల్ల చాలా ఖర్చు అయ్యేది. రవాణా ఛార్జీలు కూడా ఎక్కువ అవుతున్నాయి. పింఛన బదిలీ చేసుకుంటే ఆ డబ్బులు అక్కడే తీసుకోవచ్చు. ఎన్టీఆర్ భరోసా పింఛన బదిలీ చేసుకోవాలనుకుంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. ప్రభుత్వం వెబ్సైట్లో ఒక ఆప్షన్ను అందుబాటులో ఉంచింది. పెన్షన్ ఐడి, ఏ ప్రాంతానికి బదిలీ కావాలో ఆ అడ్రస్ ఇవ్వాలి. నివాసం ఉంటున్న జిల్లా, మండలం, సచివాలయం పేరు నమోదు చేయాలి. ఆ తర్వాత పింఛన బదిలీ చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.